Hello food lovers, welcome to cooking world. ఈ రోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి బెండకాయ అండ్ పచ్చిరొయ్యల పులుసు. ఇప్పుడు చూపిస్తున్న విధంగా చేసుకుంటే బెండకాయ పచ్చిరొయ్యలు మొత్తం ప్లేట్ అంతా ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది అనమాట. ఫస్ట్ అయితే దీనికోసం ఉల్లిపాయలు చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి. ఉల్లిపాయతో పాటు 4 పచ్చిమిరపకాయలు తీసుకుని పులుసుకు తగిన విధంగా పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బెండకాయలు అయితే నీట్ గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని ఇప్పుడు బెండకాయలు అయితే కట్ చేసుకోవాలన్నమాట. కనిపిస్తున్న విధంగా అయితే పీసెస్ కింద కట్ చేసుకోవాలి మీడియం సైజులో. మనం చేసుకునే కర్రీలో లేత బెండకాయలు అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. అండ్ ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది మనకి. సో ఎలాగైతే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అండ్ బెండకాయలు అయితే పీసెస్ కింద కట్ చేసి ఒక ప్లేట్లో తీసుకున్నాం. ఫస్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దాకలో కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిరొయ్యలు అయితే వేపించుకోవాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా పసుపు అయితే వేసుకుని వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు వేసేసుకున్న తర్వాత గరిటెతో మొత్తం మిక్స్ చేయాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ పచ్చిరొయ్యలు మగ్గేంత వరకు. ఆ మగ్గిన తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేయాలి. మళ్ళీని ఆ royyalu, ఆ ఉల్లిపాయలకి అన్నిటికి పట్టేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలి. మిశ్రమం అంతా మగ్గడానికి మళ్ళీ మనం లిడ్ అయితే క్లోజ్ చేసుకోవాలి. అప్పుడు బాగా కుక్ అవుతాయి అన్నమాట ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ పచ్చిరొయ్యలు అవి. సో ఇంకా పచ్చి వాసన అనేది ఉండదు. తర్వాత మనం గరిటెతో అయితే అటు ఇటు కాసేపు తిప్పేసుకోవాలి. మనం తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. సో క్లీన్ చేసుకున్న బెండకాయలు అయితే వేసుకున్నాం. తర్వాత దీంట్లోకి కొద్దిగా కారం అయితే వేసాను అనమాట. స్పైసీ తినే వాళ్ళు అయితే కొద్దిగా కారం ఎక్కువ వేసుకోవచ్చు. సో అందుకే కొద్దిగా కారం అయితే ఎక్కువ వేసాను. ఇప్పుడు మొత్తం గరిటెతో అయితే మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆ కారం అంతా పట్టేంత వరకు ఉల్లిపాయలకి కానీ పచ్చిరొయ్యలకి కానీ అండ్ ఆ బెండకాయలకి పట్టిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ మనం ఎక్కువ వేసేసుకున్నా కానీ బాగోదు. సో అయితే మనం ఆ కర్రీ క్వాంటిటీ బట్టి అయితే వేసుకోవాలి. వేసేసుకుని కాసేపు లో టు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. తర్వాత మొత్తం ఒకసారి తీసి అటు ఇటు మూవ్ చేయాలన్నమాట. మసిగుడ్డగానే ఏమైనా క్లాత్ ఉంటే. సో మూవ్ చేసి పక్కన పెట్టేసేయాలి. పెట్టేసి లిడ్తో క్లోజ్ చేసేయాలన్నమాట లో టు మీడియం ఫ్లేమ్లో. తర్వాత ఇప్పుడు పులుసు కోసం అయితే మనం చింతపండు రసం అయితే చేసుకున్నాం. చింతపండు రసం చేసుకున్న తర్వాత ముందుగా మనం పెట్టుకున్నాం కదా లిడ్, ఆ లిడ్ అయితే ఓపెన్ చేస్తే మనకి ఇలాగ బబుల్స్లా వస్తుంది, వాటర్ కొద్దిగా పైకి తేలినట్టు. సో ఇప్పుడైతే మనం చింతపండు రసం అయితే పిండేసి అందులో వేసేయడమే. సో ఇదైతే మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి పులుసుకి. సో ఈ చింతపండు రసం అయితే కొద్దిగా పులుపునిస్తుంది, టేస్ట్ అది చాలా బాగుంటుంది. సో ఇందాక చేసిన విధంగానే ఆ దాకనైతే మనం అటు ఇటు తిప్పేయాలి. తిప్పేసి మళ్ళీ లిడ్తో క్లోజ్ చేసేయాలి. ఒక 5 to 10 minutes తర్వాత ఓపెన్ చేస్తే మళ్ళీ బబుల్స్ లాగా వస్తుంది. సో ఇప్పుడైతే మనం కొత్తిమీర కానీ లేకపోతే కరివేపాకు కానీ ఉంటే వేసుకోవచ్చు. మేమైతే కరివేపాకు వేసాం. ఫైనల్గా కరివేపాకు వేసేసి మళ్ళీ లిడ్తో అయితే క్లోజ్ చేసాను. క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే
వేడి వేడి బెండకాయ పచ్చిరొయ్యలు అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.